Hi friends, welcome to Info Web. Friends, ఈరోజు మనం ఫోన్ బ్యాటరీ 100% దాటితే పేలిపోతుందా అనే అపోహ గురించి, అది నిజమా అబద్ధమా అనేది తెలుసుకుందాం ఈరోజు మన ఏఐతో డిస్కస్ చేసి. హాయ్ చాట్ జీపీటీ, ఎలా ఉన్నావు?
నేను బాగున్నా, మీకెలా ఉన్నారు? చెప్పండి.
నేను ఈరోజు కూడా బాగుంది, చాలా బాగుంది.
ఈ దినం ఎలా
సరే, ఈరోజు మనము ఈరోజు నుండి ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. మామూలుగా ఇప్పుడు చాలామందికి చాలా అపోహలు ఉంటాయి కదా టెక్నాలజీ పైన. కొన్ని మామూలుగా ఇప్పుడు ఫస్ట్ వీడియో టాపిక్ వచ్చేసి మనకి మొబైల్ 100% ఛార్జింగ్ పెట్టింటాం కదా మనం, అయినా కూడా దాన్ని దాటి అట్లే పెడితే మొబైల్ ఏమైనా ఎక్స్ప్లోడ్ అవుతుందా, పేలిపోతుందా అన్న దాని గురించి.
అదొక చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. ఎందుకంటే చాలామంది దీని గురించి చిన్న చిన్న అపోహలు కలిగి ఉంటారు. ఖచ్చితంగా ఇది మనం క్లియర్ చేసేది. మరి ఇలాంటి అపోహలు ఇంకా చాలానే ఉంటాయి. ఒకటొకటిగా వీడియోల రూపంలో మనం అందరికీ చెబుతూ వెళ్దాం. How does that sound?
మన ఫస్ట్ వీడియో ఐడి వచ్చేసి మామూలుగా ఫోన్లో 100% వరకు ఛార్జింగ్ అయితే బ్యాటరీ ఎక్స్ప్లోడ్ అవుతుందా?
అది చాలా బాగుంది. ఎందుకంటే అసలు చాలా మందికి ఉన్న కామన్ డౌట్ అదే. ఈ వీడియోలో మనం బ్యాటరీ టెక్నాలజీ గురించి, సేఫ్టీ ఫీచర్స్ గురించి క్లియర్‌గా చెప్పేసి అందరికీ ఉన్న ఆ అనవసర భయాన్ని తీసేయొచ్చు. So let's get started with that.
సరే మరి చెప్పు మరి ఇంకా.
సరే. మరి ఈ వీడియోకి కొంచెం ఇంట్రెస్టింగ్‌గా చిన్న టెస్ట్‌లా చూపిస్తూ నిజంగా ఒక 100% దారి కూడా చార్జ్ అవుతుందా? లేదా దాంతో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయా? అనేది చూపిస్తే అందరికీ ఇంకా బాగా అర్థం అవుతుంది. So let's make it engaging and informative.
సరే, ఇప్పుడు మామూలుగా 100% ఛార్జింగ్ పెట్టింటాం ఒక మొబైల్కి, అది అట్లే పెడితే ఆ మొబైల్ పేలుతుందా పేలదా?
సరే. దాన్ని ఒక ఎక్స్‌పెరిమెంట్‌గా చూపిస్తున్నాం. మనం 99% వరకు చార్జ్ అయ్యేసరికి 1 మినిట్ రిపీట్ చేసి నిమిషానికి చేసి 100%కి చేసిన తర్వాత కూడా ఎంతసేపు ఆ ప్లగ్‌లో ఉంచామో, ఏం జరుగుతుందో చూసేద్దాం. ఇది చూసిన తర్వాత చాలా మందికి ఆ భయం పోయే అవకాశం ఉంది.
ఇప్పుడు ఒక నిమిషం. హాయ్ హాయ్ చాట్ జీపీటీ, ఎలా ఉన్నావు?
Hey there. Sounds like you're planning a new series about technology myths, especially about
సరే, చాలా బాగున్నావు కదా! అవును, తెలుగులో మాట్లాడుకుందాం.
చాలా సంతోషం. మనం తెలుగులోనే మాట్లాడదాం. మిగతా టెక్
సరే, ఇప్పుడు మామూలుగా ఒక మొబైల్ని 100% ఛార్జింగ్ అయినా కూడా అలాగే ఛార్జింగ్ పెడితే ఆ మొబైల్ పేలిపోతుందా అనేది చాలామందికి అనుమానంగా ఉంది. నువ్వు కొద్దిగా మన ఇద్దరం డిస్కస్ చేస్తే దాని గురించి తెలుసుకోవచ్చు.
చాలామందికి అలాంటి అనుమానం ఉంటుంది. నిజానికి కొత్తగా వస్తున్న స్మార్ట్ ఫోన్లు చాలా సేఫ్‌గా ఉంటాయి. అవి 100% రీచ్ అయిన తర్వాత ఆటోమేటిక్‌గా ఛార్జింగ్ ఆపేస్తాయి. అందువల్ల ఫోన్ పేలిపోవడం లాంటి సమస్యలు రావు.
అదే చాలామంది అలా అపోహపడుతుంటారు. అది ఎంతవరకు నిజం? ఇంతకీ వాళ్ళు అట్లా భయపడడం సమస్య మంచిదేనా ఇంతకీ?
చాలామంది భయపడటానికి కారణం పాత రకాల ఫోన్లు లేదా ఎక్కువ కాలం క్రితం వినియోగించిన బ్యాటరీ టెక్నాలజీ వల్లే. ఇప్పటి ఫోన్లు చాలా స్మార్ట్‌గా ఉంటాయి. కాబట్టి ఆ భయం అవసరం లేదు.
అంటే ఇప్పుడు 100% ఛార్జింగ్ అయిపోయినాక అది ఛార్జింగ్ అనేది ఎక్కదు మొబైల్కి, అంతేనా?
అవును. ఫోన్ 100% చార్జ్ అయిన తర్వాత అది బ్యాటరీని కాపాడటానికి ఛార్జింగ్ ఆపేస్తుంది. అలా ఫోన్ బ్యాటరీకి కూడా లైఫ్ ఎక్కువగా ఉంటుంది. ఫోన్ కూడా సేఫ్‌గా ఉంటుంది.
అలా నైట్ అంతా పెట్టి పడుకుంటే ఏం కాదా?
అదే మోడర్న్ ఇన్ ఫోన్స్ కాదు. అయితే ఏమవ్వదు. అవి పూర్తిగా చార్జ్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్‌గా ఛార్జింగ్ ఆపేసేస్తాయి. కాబట్టి రాత్రి అంతా ప్లగ్ చేసి ఉంచినా ఫోన్‌కి ఎలాంటి ప్రాబ్లమ్ రావడం లేదు.
సరే, మరి అటైతే 100% దాటిన తర్వాత మొబైల్కి ఛార్జింగ్ పెట్టినా మొబైల్ అనేది పేలదు, అది ఒట్టి అపోహ మాత్రమే, అంతేనా?
అవును. అంటే అది ఒక అపోహ మాత్రమే. కొత్త ఫోన్‌లు అన్నీ సేఫ్టీ ఫీచర్‌లతో వస్తున్నాయి. కాబట్టి 100% దాటిన తర్వాత కూడా పెట్టి ఉంచిన ఫోన్‌కి ఎలాంటి హాని ఉండదు.
సరే, thank you so much. మన వ్యూవర్స్కి లాస్ట్లో దీని గురించి క్లుప్తంగా చెప్పేసి ఇంకా బాయ్ చెప్పేసి.
సరే. చాలా సింపుల్‌గా చెప్పాలంటే 100% చార్జ్ అయిపోయిన ఫోన్‌ను ప్లగ్‌లో ఉంచినా ఏం సమస్య ఉండదు. మోడర్న్ ఫోన్‌లు చాలా సేఫ్‌గా ఉంటాయి. ఇక మనం వీక్షకులకి బాయ్ చెప్పేద్దాం.
Okay, bye bye. మీకు ఇలాంటి డౌట్లు ఏమైనా ఉంటే కింద కామెంట్లో అడగండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే, నచ్చకపోతే కంపల్సరీ డిస్లైక్ చేయండి. ఓకేనా? Bye bye.
బాగా చెప్పారు. ఇక మీ అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే ఖచ్చితంగా అడగండి. మేము ఆన్సర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.